Hi students, welcome back to my channel. Jawaharlal Nehru Technological University Anantapur. దీనిలో మరి సీట్ రావాలంటే EAPCET 2025లో రావాల్సిన కట్ ఆఫ్ ఎంత, ఎంత ర్యాంక్ వస్తే వివిధ బ్రాంచుల్లో మరి ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఓల్డెస్ట్ కాలేజీ, 1946లో మరి ఓల్డెస్ట్ కాలేజీ. ఇక్కడ కూడా బాగానే ఉంటుంది, ప్లేస్మెంట్స్ కూడా బాగానే ఉంటాయి. మరి 1955 1972 నుంచి ఇది JNTU college of engineering Anantapur అయింది. మరి JNTU college of అనంతపూర్లో ఏమేమి బ్రాంచెస్ ఉంటాయి, దీని ఫీజు, దీని కట్ ఆఫ్ ఈ వీడియోలో డిస్కస్ చేసుకున్నాం. కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో, this is me Ravikumar sir from Daviri Academy. మరి ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే షేర్ చేయండి, మరి ఇన్ఫర్మేషన్ వాళ్ళకి షేర్ చేయండి. దీనిలో మెయిన్గా మనకి అనంతపూర్ జేఎన్టీయూలో ఈసీఈ 66 సీట్లు ఉన్నాయి. మరి triple E, mechanical, chemical, civil, CSC branches ఎక్కడ చూసినా 10,000. ఆంధ్రప్రదేశ్లో 10,000, తెలంగాణలో అయితే అదే ఫీజులు భారీగా ఉన్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం యూనివర్సిటీలో 10,000 ఉండే. లక్కీ మీరందరూ. మరి ఒక్కొక్క బ్రాంచ్కి మరి లాస్ట్ ఇయర్ ఎంత కట్ ఆఫ్ ఉంది, మరి ఎంసెట్ 2025లో ఎంత వస్తే మరి ఎక్కడ వచ్చింది. లాస్ట్ ఇయర్ ఉండ కట్ ఆఫే ఉంటుంది ఎక్కువ దానికంటే. కొంచెం ఈసారి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఎవరికి వాళ్ళే ఉన్నారు కాబట్టి ఆంధ్రాలో స్టూడెంట్స్, తెలంగాణలో తెలంగాణ స్టూడెంట్స్ ఆంధ్రాకి రానవసరం లేదు కాబట్టి మరి కట్ ఆఫ్స్ కూడా కొంచెం తగ్గి పెద్ద ర్యాంకులు వచ్చినా వాళ్ళకి ఎవరికి వాళ్ళకి ఛాన్స్ వచ్చే అవకాశం ఉంది. మరి కట్ ఆఫ్ విషయానికి వస్తే ఒకసారి చూద్దాం. మరి కట్ ఆఫ్ విషయానికి వస్తే ఇక్కడ మెయిన్గా సిఎస్సి బ్రాంచ్ ఉంది. సిఎస్సి బ్రాంచ్ ఇది ఆంధ్ర యూనివర్సిటీ, ఇది ఎస్వి యూనివర్సిటీ లొకేటెడ్ ఉంది. కొంతమంది స్టూడెంట్స్కి ఇది రీజను ఎస్వియు అని ఇచ్చారమ్మా. ఇది దానిలో ఏం ప్రాబ్లం ఏం లేదు. మీరు ఎస్విఈ వాళ్ళు ఇక్కడ మెయిన్గా ఏంటంటే సపోజ్ ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు, ఆంధ్ర యూనివర్సిటీ లొకేటెడ్, మరి ఆంధ్ర యూనివర్సిటీ లొకేటెడ్ ఆంధ్ర ఏయూ వాళ్ళు ఇక్కడ చదవాలంటే నాన్ లోకల్ అవుతారు, గుర్తుపెట్టుకోండి, నాన్ లోకల్. అదే ఎస్విఈ వాళ్ళు లోకల్ అవుతారు, లోకల్ స్టూడెంట్స్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే సపోజ్ జేఎన్టీయూ కాకినాడ ఉంది, కాకినాడలో రాయలసీమ వాళ్ళు ఎస్విఈ వాళ్ళు కాకినాడ వెళితే అక్కడ నాన్ లోకల్ అవుతారు. అక్కడ వాళ్ళు మాత్రమే గుంటూరు ఆ ప్రాంతంలో ఒంగోలు నుంచి అటంతా లోకల్ కింద ఏయూ రీజన్ కింద వస్తారు. ఇదంతా నో ప్రాబ్లం, వాళ్ళకి కట్ ఆఫ్స్ కూడా ఆ విధంగానే ఉంటాయి. మరి ఇక్కడ కట్ ఆఫ్స్ చూసినట్టయితే ఒకసారి మనం ఈ రీజన్లో బ్రాంచ్ కోడ్ సిఎస్సి బ్రాంచ్ చూస్తాం కదా. సిఎస్సి బ్రాంచ్ 9000కి సిఎస్సి బ్రాంచ్ JNTU అనంతపూర్లో 9000 ఉంది. ఈసీఈ 10,000, 10,955 ఉండటం జరుగుతుంది. త్రిపుల్ త్రిబుల్ ఈ 21,035 అమ్మా, 21,035. అదేవిధంగా civil engineering 49,000, OC boys 704, mechanical 64,569, chemical engineering 8184. Girls కూడా మరి అదే విధంగా ఉంది, 21 ఉంది, 49. ఇక్కడ గర్ల్స్ మెకానికల్ కొద్దిగా ఎక్కువ ఉంది, కెమికల్ కూడా సేమ్ ఉంది. Boys girls no difference. SC బాయ్స్లో 12,705 అమ్మ, ఈసీఈ 21,936కి వచ్చేసింది. Triple E 57,671 electrical engineering. అదేవిధంగా సివిల్ ఇంజనీరింగ్ 81,000, దీనికి 81,382కి వచ్చింది. Mechanical engineering 94,668, chemical engineering 1,36,550. SC students కూడా మరి అదేవిధంగా కొన్ని కట్ ఆఫ్ కావాలంటే 15,000 వచ్చేసింది. ఇక్కడ ఈసీఈ సేమ్ ఉంది, boys girls. Triple E same ఉంది, boys girls. Civil mech same ఉంది. మరి అదే మెకానికల్ అయితే 1,25,6464 వచ్చింది. కెమికల్ ఇంజనీరింగ్ 1,47,593. అదేవిధంగా ఎస్టీ బాయ్స్ 14,000 వస్తే ఇక్కడ అనంతపూర్ జేఎన్టీలో సీటు వచ్చే అవకాశం ఉంది. 41,423. ఇది ఇక్కడ మరి triple E 45,689, civil engineering 81,181, mechanical engineering 1,18,168 and chemical 1,35,406. మరి అదేవిధంగా గర్ల్స్ కూడా సేమ్ ఉంది ఇక్కడ కూడా. మరి అదేవిధంగా BCA boys 10,531, ECE 41,423, triple E 45,689, civil engineering 81,189, mechanical engineering 1,44,113, chemical 1,49,601. అదేవిధంగా మరి BC ST students, ST girls, ఇది BCA ST, sorry ST girls, BCA 10,000, ఇది ఉంది కదా, 12,000 ఈసీఈ వస్తుంది. బీసీఏకి 47,000, ఇది civil engineering 70,000, 74, mechanical 1,12,000. BCB boys 9,187, EC 1,12,435, triple E 35,699 and ఈ civil engineering 1,05,663 and mechanical 86,853, chemical 1,50,033. BCC BCB boys చూసాం కదా, బీసీ సేమ్ ఉంటుంది. ఎందుకంటే BCC boys, BCC boys చూసినప్పుడు 90,000 అమ్మ. వీళ్ళకి మంచి కాంపిటీషన్ ఏం లేదు, 90,000 అయినా సిఎస్సి వచ్చే అవకాశం ఉంది. 90 ఇక్కడ 9. ఇక్కడ బీసీబీ బాయ్స్ ఈసీఈ 10 BCC 10,000కి వచ్చింది. త్రిబుల్ ఈ ఇక్కడ మరి 21,000, 64,569 మెకానికల్. సిఎస్సి ఏమో 90,000 అమ్మ, అదేందో కానీ మరి ఇక్కడ బీసీసీ బాయ్స్ ఉండారో లేదో మనకు తెలియదు కానీ 90,000 వచ్చిన సిఎస్సి చేరారు. కెమికల్ 82,000కి వచ్చింది. సివిల్ ఇంజనీరింగ్ 96,000 వచ్చేసింది. మరి ఇక్కడ చూసినట్టయితే బీసీడీ బాయ్స్ చూద్దాం ఒకసారి. సిఎస్సి 11,000కి వచ్చేసింది. ఇక్కడ CSC branch 11,000, ECE branch 1,13,505. 11,000కి మనకు సిఎస్సి వచ్చేస్తుంది జేఎన్టీయూ అనంతపూర్లో బీసీడీ స్టూడెంట్స్కి. Triple E 31,653, civil engineering 78,234, chemical engineering 1,45,000, mechanical engineering ఈ విధంగా. బీసీడీ ఇది మైనారిటీ సెక్షన్ చూస్తే మనకి minority section 9,187 and ECE branch 13,633, triple E branch 2,23,001 and mechanical engineering 1 lakh, civil 1 lakh, chemical 1,27,000 వరకు వచ్చేసింది. ఇక చూసినట్టయితే ఇది ఈడబ్ల్యూఎస్లో CSC 10,000, CSC ECE 11,000కి వచ్చేసింది. Triple E 38, mechanical 84, civil 1,32,000 and chemical 1,32,000 and civil engineering 1,33,000 కొరకు అయితే రావటం అయితే జరిగింది. ఇదమ్మా కట్ ఆఫ్ ఉంది. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో మరి మన mentorship జాయిన్ అవ్వాలనుకుంటే ఈ డీటెయిల్స్ ఇస్తాను. ఎవరైతే మన mentorship అయితే జాయిన్ అవ్వాలనుకున్నారో జస్ట్ 2000 రూపీస్ పే చేయాలమ్మా. నాతో డైరెక్ట్గా మాట్లాడాలనుకున్న ఏపీ తెలంగాణ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో 2000 రూపీస్ పే చేయండి. ఇది WhatsApp Number. మీరు వాట్సాప్ నెంబర్కి ఇది క్యూఆర్ కోడ్, ఇది క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మనకి 2000 రూపీస్ అయితే పెడితే మీరు మన నాతో డైరెక్ట్గా మాట్లాడచ్చు. నేను చూపించే పీడిఎఫ్ ఫైల్స్ మీకు ఇవ్వటం అయితే జరుగుతుంది. మీ ర్యాంకుకు తగ్గట్టుగా పీడిఎఫ్ ఫైల్ జనరేట్ చేసి మీకు వెబ్ కౌన్సిలింగ్లో హెల్ప్ఫుల్గా ఉంటుంది. వెబ్ కౌన్సిలింగ్ పెట్టి త్వరలో మనకి ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ జూలై ఫస్ట్ వీక్లో మరి కౌన్సిలింగ్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి 2000 నాతో డైరెక్ట్గా మాట్లాడవచ్చు. ఏమైనా డౌట్ ఉంటే ఫీజు విషయం కూడా అవన్నీ కూడా డౌట్ ఉంటే మరి కాల్ చేసి మాట్లాడవచ్చు. మీరు వాట్సాప్ Message చేయండి. All the best student. ఇది స్టూడెంట్స్ మరి JNTU anantapur cutoff ఈ విధంగా ఉంది. JNTU అనంతపూర్ మరిన్ని కట్ ఆఫ్స్ అయితే మన వీడియోలో వస్తూ ఉంటాయి. All the best student. ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.